ఇంకొకటి, మనకు జిల్లాల మనకు ప్రభుత్వం కూడా ఇటాటి పైన మనకు దృష్టి ఉంచి గవర్నమెంట్ హాస్పిటల్లో సప్లై చేసే సిరప్స్ కూడా మంచి క్వాలిటీ ఉండేటట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే, ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మాక్సిమం కాఫ్ సిరప్ కానీ కోల్డ్ సిరప్స్ కానీ అవన్నీ రెండు మూడు డ్రగ్స్ కలిపేసి ఒక సిరప్ రూపంలో తయారు చేస్తూ ఉంటారు. సో అట్లా కాకుండా ఇండివిజువల్ మన గవర్నమెంట్ సప్లై ఎట్లా ఉంటుందంటే, సాల్బుటమాల్ దగ్గుటానికి ఒక సాల్బుటమాల్ ఒకటే ఉంటుంది, ఆంబ్రాక్సాల్ సిరప్ ఒకటే ఉంటది. సో అట్లా ప్లెయిన్ ప్లెయిన్ ఉంటే బెస్ట్ అనమాట. మనకి ఈజీగా డోస్ క్యాల్కులేషన్ కి ఇంత ఇస్తే ఇంత బెస్ట్ అన్నట్టు మనకి ఈజీ అవుతుంది కాబట్టి ఆ విధంగా ఫాలో కావాలని చెప్పేసి, ఇంకొకటి నేను ప్రతి ఒక్క తల్లులకు అండ్ పేరెంట్స్ నేను కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరు వితౌట్ ప్రిస్క్రిప్షన్ దయచేసి మీరు పోయి మెడికల్ షాప్ లో పోయి ఎప్పుడు తీసుకోకండి. ఇంకొకటి, పిల్లల పట్ల ఇచ్చేటప్పుడు జాగ్రత్తలు. మన సిరప్ తోటి అయిందని అనుకోవద్దు ఎప్పుడు. తాగించేటప్పుడు సరం పడ్డ కూడా డెత్ కావచ్చు. అంటే ఒకరొకరు అవేర్నెస్ లేకపోవడం వల్ల గొంతులో సిరప్ చిక్కగా ఉంటది కాబట్టి పోయి ఇరకడము, దాంతో కూడా ప్రమాదం కావచ్చు. సో దయచేసి ఇలాంటి విషయాలు జాగ్రత్త చేసేసి, వీలైనంత సర్ది దగ్గులు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దయచేసి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకొని చూయించుకున్న తర్వాతనే మీరు వాడాలని చెప్పి కోరడమైనది.